మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఈ నెల 21 సూర్యగ్రహణం సంభవించబోతుంది. ఇది ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజు ముఖ్యంగా amavasya ఆదివారం సూర్యగ్రహణం రావటం ఎంతో విశేషం. ఇలాంటి రోజు మళ్ళీ రావటం చాలా కష్టం. కాబట్టి ఇలాంటి అద్భుతమైన శక్తివంతమైన రోజు అతీత శక్తులు ఉండే ఈ చెట్టు కొమ్మను తెచ్చి ఇంట్లో అక్కడ పెడితే మన ఇంటికి నరదిష్టి, నరపీడ, నరఘోష పోతాయి. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి సంతోషాలను తెస్తుంది. అంతేకాదు, అలాంటి ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. ఆ చెట్టు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ చెట్టును గారమండ లేదా gara chettu అని పిలుస్తారు. ఇది ముళ్ళు కలిగి ఉంటుంది. ఇది మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కడైనా దొరుకుతుంది. ఈ చెట్లు సాధారణంగా బహిరంగ ప్రదేశాల్లో రోడ్లకు ఇరువైపులా బాగా విస్తారంగా కనిపిస్తాయి. ఈ చెట్లు ప్రతి ఊరి చివర పెరుగుతుంటాయి. ఎందుకంటే మన పూర్వీకులు ఈ చెట్లలోని శక్తిని గ్రహించి ప్రతి ఊర్లో వీటిని బాగా పెంచేవారు. ఈ చెట్టును అనేక విధాలుగా వారు ఉపయోగించుకొని లబ్ధి పొందారు. ఈ gara chettu కొమ్మను పూర్వం నుండి amavasya మరియు ఆదివారం తెచ్చుకొని ఇంటి ముందు పెట్టుకోవటం ఆచారం. ఈ gara chettu దుష్టశక్తులను ఇంట్లోకి రాకుండా చేస్తుందని, మన ఇంట్లో వారికి దిష్టి తగలకుండా మరియు మన ఇంటికి నరదిష్టి తగలకుండా కాపాడుతుందని మన పెద్దలు చెప్తారు. ఆ కారణంగానే గ్రహణాల సమయంలో లేదా ఆదివారం లేదా amavasya లేదా పౌర్ణమి రోజు సేకరించి ఇంటిపై లేదా ఇంటి ముందు గోడపై పెట్టుకోవటం మన సాంప్రదాయం. gara chettu మండను గ్రహణ సమయంలో ఇంటిపై పెట్టుకుంటే గ్రహణ దోషాలు తగలకుండా ఉంటాయని పురాణాల్లో చెప్పటం జరిగింది. కాబట్టి జూన్ 21వ తేదీ ఉదయం ఈ గారమండను మన ఇంటిపై పెట్టుకోవటం వల్ల మన ఇంట్లో వారికి మేలు జరిగేలా చేస్తుంది. గ్రహణ ప్రభావం మన ఇంటిపై తగ్గిస్తుంది. సూర్యగ్రహణం ముందు రోజు ఈ చెట్టు దగ్గరకు వెళ్ళి కొంచెం నీరు పోసి మా ఇంటిని బాగు చేసుకోవటానికి నిన్ను తీసుకెళ్తున్నా తల్లి అని నమస్కరించి సూర్యగ్రహణం రోజు ఉదయం చెట్టు కొమ్మను తెచ్చుకొని ఇంటి ముందు పెట్టి దానిపై బరువును ఉంచండి. అదేవిధంగా ఇంటిపై కూడా ఇలా పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల గ్రహణ దోషాలు మన ఇంటిపై తగలకుండా కాపాడుతుంది. అప్పుడే బిడ్డ పుట్టిన ఇంట్లో ఖచ్చితంగా ఈ gara chettu కర్ర వాకిటి ముందు పెడతారు మరియు బిడ్డ మంచం కింద కూడా పెడతారు. పల్లెటూర్లలో ఈ సాంప్రదాయాన్ని మనం ఎప్పటికీ చూడవచ్చు. ఇలా పెడితే ఆ బిడ్డను దుష్టశక్తుల బారి నుండి కాపాడుతుందని అలా పెడతారు. gara chettu గురించి మహాభారతంలో సరస్వతీ నదీ తీరంలో పెరిగే చెట్టుగా చెప్పబడింది. రామాయణంలో గుహుడు ఒక నిషాదరాజు మరియు శ్రీరాముని భక్తుడు. అరణ్యవాసానికి పోతున్న సీతారామ లక్ష్మణులను గంగానదీ తీరంలో gara chettu కింద గుహుడు కలుసుకున్నాడు.
అంతేకాదు, గంగానది అవతలకు పడవలో దాటించాడు. ఇలా గారమండను మన ఇంటి ముందు పెట్టుకుంటే ఒక్కొక్కసారి మనం కాలు కడుక్కోకుండా ఇంట్లోకి పోతుంటాం. ఇలాంటి సందర్భంలో కూడా ఇంట్లోకి దుష్టశక్తులు, నెగటివ్ ఎనర్జీ రాకుండా చేస్తుంది. ఎలాంటి గ్రహదోషాలు ఉన్నా పోగొట్టి ఆ ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందంగా ఉండేలా చేస్తుంది. మీ అభివృద్ధే మీ ఇంటి నరదిష్టికి కారణమవుతుంది. అలా నరదిష్టి, నెగటివ్ ఎనర్జీ ఉంటే గొడవలు, ఆర్థిక ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, సంతానం కలగకపోవటం, ఉద్యోగం రాకపోవటం, పెళ్లి ఆలస్యమవటం, ఇలా అనేక సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి శక్తివంతమైన సూర్యగ్రహణం రోజు ఈ గారమండను ఇంటిపై పెట్టుకోవటం లేదా ఇంటి ముందు పెట్టుకోవటం వల్ల అన్ని సమస్యలు పోతాయి. gara chettu జైగోఫిల్లేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం బాలనైట్స్ రాక్స్బర్గి అంటారు. వైరస్ వల్ల కలిగే వ్యాధులు రాకుండా gara chettu అడ్డుకుంటుంది. వైరస్ను ఇంట్లోకి రాకుండా అడ్డుకొని మనకు అనేక వ్యాధులు రాకుండా కాపాడుతుంది. gara chettu పైబెరడు ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. gara chettu పైబెరడు సేకరించి పేస్ట్లా నూరి ఈ పేస్ట్ను పాము కరిచిన చోట లేదా కుక్క కరిచిన చోట లేదా ఎలుక కరిచిన చోట గాయం దగ్గర ఈ పేస్ట్ను అప్లై చేస్తే విషతత్వం పోతుంది. gara chettu యొక్క బెరడు, కాయలు, విత్తనం, ఆకుల నుండి తీసిన నూనె ఎన్నో ఔషధ విలువలను కలిగి ఉంటుంది. ఈ ఆయిల్ను చర్మ వ్యాధులకు మందుగా వాడతారు. వీటి ఆకులను కామెర్ల వ్యాధిని నయం చేయటానికి ఔషధంగా వాడతారు. gara chettu కాయలను దగ్గు, చర్మ వ్యాధులకు, గర్భం రాకుండా ఉండటానికి ఔషధంగా వాడతారు. కాబట్టి june 21వ తేదీ సూర్యగ్రహణం రోజు ప్రతి ఒక్కరూ ఈ చెట్టు కొమ్మను తెచ్చుకొని ఇంటి ముందు మరియు ఇంటిపై పెట్టుకోండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.